డార్మెటరీస్ మ్యాథ్స్ మొన్న శోభారాణి గారు ఇక్కడ నుంచి ప్రమోషన్ మీద సొంతం వెళ్ళారు.
మూడు 1200. ఇప్పుడు మన దగ్గర స్టాక్ ఎంత ఉంది? అంత స్టాక్ పెట్టుకొని మళ్ళా కొత్తగా ఇండెంట్ ఎందుకు పెట్టాలా? ఆ బియ్యం ఎందుకు చెడిపోవాలా? బియ్యం పోతుంది సరిపోతుంది. హిందూపూర్ వాళ్ళ బాలయ్య ఫ్యాన్స్ మీ పిలిచి పెడతావా? మమ్మల్ని ఏమైనా పిలిచి పెడతావా? చెప్పండి.
కొత్త స్టాక్
దీనికి స్టాక్ రిజిస్టర్ లేదు కదా సార్?
ఉంది ఉంది మేడం, ఉంది మేడం, ఉంది మేడం.
ఇప్పుడు ఉందా నాకు? రైస్ ఎంత ఉంది?
కృష్ణ రా. రికార్డ్స్ అన్ని ఈ అబ్బాయి మెయింటైన్ చేస్తాను. దా కృష్ణ, రైస్ కన్జంప్షన్ డీటెయిల్స్ చెప్పు మేడంకి.
ఇంకా క్లోజ్ చేశారు.
మామూలుగా రోజుకి ఎన్ని బియ్యం వాడతాము అట్లా.
రోజుకి ఎన్ని బియ్యం వాడతారో వాళ్ళేమో 400, 400 kgs, 8 బ్యాగులు వాడతామంటున్నారు సార్.
400 kgs.
నెలకి ఎంత కావాలా?
350 అట్లా, 350 madam.
350 తింటారు.
KG KG.
350 kgs per డేనా?
350 కేజీలు మేడం.
పర్ డేనా, per month?
Per day.
Per day.
నెలకి ఎంత అవుతుంది సార్? ఎవరి దగ్గర ఉంది? మీ దగ్గర ఉన్న స్టాక్ ఏంటి?
రికార్డ్స్
మళ్ళా కొత్తగా ఇండెంట్ పెట్టారు కదా, ఇంత స్టాక్ పెట్టుకుని మళ్ళీ ఇండెంట్ పెట్టుకోవాలంటే మళ్ళీ అమ్మాలనా ఈ రైస్? లేకపోతే పిల్లలు ఇంట్లోకి ఏమైనా ఇచ్చి పంపిస్తున్నారా ఏంటి అది చెప్పండి. ఎక్కడ స్టాక్ రైస్ ఎక్కడ చెప్పండి. రైస్ మీ దగ్గర ఎంత ఉంది, ఎంత ఇండెంట్ పెట్టారు, రోజు ఎంత వాడుతూ ఎంత డ్రా చేస్తున్నారు, ఎంత స్టాక్ ఉంది చెప్పండి. ఎవరికి చెప్పాలి ఇది?
ఏ రికార్డ్స్?
రికార్డ్స్ ఇచ్చాం.
ఏంటి?